కథ పేరు దయ్యపు కోటలో ఏడు రోజులు. శైలి అడ్వెంచర్ డెవిల్ థ్రిల్లర్. పాత్రలు రాము, Shiva, Pallavi. భాగం ఒకటి, ఒక రహస్య ఆహ్వానం. రాము, Shiva మరియు Pallavi ముగ్గురు నిద్రపోని స్నేహితులు. వారు ఎప్పుడూ వింత కథలు చదవడం, వీలైతే వాటిని అన్వేషించడం ఇష్టం. ఒకరోజు పాత డైరీలో ఒక నోటు దొరుకుతుంది. Rudragiri కోటలో దయ్యం మాయం కాలం ప్రారంభమైనది. ఏడో రోజు వరకు ఆత్మలను భయపెట్టిన దయ్యం నిజరూపం చూపుతుంది. ఎవరైనా నిజంగా ధైర్యం ఉన్నవారు వచ్చి మలిదినం మొదలైన రోజే కోటలో ప్రవేశించండి. వాళ్లకు ఇది చక్కగా బాగా ప్లాన్ చేసిన ఫేక్ హారర్ గేమ్లా అనిపిస్తుంది. వచ్చేద్దాం లెగో అని డిసైడ్ అవుతారు. భాగం రెండు, Rudragiri దాటి. వాళ్లు ట్రెక్కింగ్ చేయటం, పర్వతాలు దాటి Rudragiri కోట చేరడం మొదలు పెడతారు. కోట చాలా పాతది. గోడలపై వింత చిత్రాలు, రక్తపు చెరపులు లాంటి ఆకృతులు కనిపిస్తాయి. ఎనిమిదింటికి లోపల ప్రవేశించమన్న డైరీలో ఆదేశం గుర్తుంచుకుని వాళ్లు అక్కరకు చేరతారు. కోటలో అడుగు పెట్టగానే తలుపులు మాయమవుతాయి. బయటికి తలుపులు కనిపించవు. ఇక మొదలవుతుంది డెవిల్ గేమ్. భాగం మూడు, మొదటి రోజు అద్దాల గది. మొదటి రోజు అద్దాల గదిలో ఎవరికి వారి అద్దంలో వింత రూపం కనిపిస్తుంది. రాముకి అతను మోసం చేసిన మిత్రుడు అతని పక్కన కనిపిస్తాడు. Pallavi కి ఆమె ఎప్పుడూ భయపడే దయ్యం ఆమె రూపంలో తిరుగుతుంది. Shiva కి అతని సిగ్గు, బెరుకు అతన్ని వెనక్కులాగే బలంగా కనిపిస్తుంది. ఒక్కటే రహస్యం, నీ భయాన్ని స్వీకరించు, అప్పుడు అద్దం కరిగిపోతుంది. వాళ్లు ముగ్గురూ తమ భయాన్ని అంగీకరిస్తారు. గదికి వెలుగు వచ్చి తలుపులు తెరుచుకుంటాయి. భాగం నాలుగు, మాయం హాల్. రెండో రోజు మాయల గదిలో దెయ్యం వాళ్లకు పంచే టాస్క్. ఇప్పటివరకు మీరు చేసిన ఒక తప్పు గుర్తు చెప్పండి, నిజంగా. వాళ్లు మాటల్లేని గదిలో తమ లోపాలను అంగీకరించకపోతే చుట్టూ నీడలు పొంగిపోతాయి. రాము, నేను మా అమ్మను అబద్ధం చెప్పి ఏడిపించాను. Pallavi, నేను స్నేహితుడిని అపార్థం చేసుకున్నాను. Shiva, నేను భయపడుతూ నిజాన్ని దాచుకున్నాను. వెంటనే గదిలో ఒక చిన్న తలుపు తెరుచుకుంటుంది. భాగం ఐదు, మృత్యు మెట్లు. తృతీయ రోజు కోటలోని మృత్యు మెట్లు. ప్రతి మెట్టు మీద ఒక కథ, ఒక భయానక గాథ.
వాళ్లు కదిలే కొద్దీ మెట్లు గాలిలో కరిగిపోతాయి, కింద అగాధం. Pallavi కింద పడిపోతుంది, కాని Ramu ఆమెను పట్టుకుని పైకి లాగుతాడు. ఇది స్నేహం పరీక్ష అని గ్రహిస్తారు. ఎవరైనా వదిలేస్తే మిగతావాళ్లు గెలవరు. వాళ్ల ముగ్గురి బలమే వీరిని మిగతా మెట్లు దాటి పైకి తీసుకెళ్తుంది. భాగం ఆరు, నలుగురు దెయ్యాలు, నాలుగు అడుగులు. చతుర్థ రోజు నాలుగు దెయ్యాల రూపాలు వాళ్ల ముందుకు వస్తాయి. భయం, తిన్నదనం, అహంకారం, అసూయ. వాళ్లంతా అవి ఎవరిలో ఉన్నాయో అంగీకరించాలి. అంగీకరిస్తే ప్రతి దెయ్యం వెనక్కి వెళ్లి వారి లోపాన్ని దూరం చేస్తుంది. ఈ పాఠం, దెయ్యాలన్నీ బయట ఉండవు, మన లోపలే ఉంటాయి. భాగం ఏడు, అంతిమ పరీక్ష, కాలరాయి గది. ఏడవ రోజు కాలరాయి గది. అక్కడ ఒక పురాతన శాసనం ఉంటుంది, మిమ్మల్ని మీరు నమ్మండి. మీ నమ్మకం గనుక నిజమైతే దెయ్యం మాయమవుతుంది. ఇక ఏ టాస్క్ లేదు, ఏ పజిల్ లేదు. ఒక్కటే, వారు భయపడకుండా గదిలో నిలబడాలి. వాళ్లను మాయగా భయపెట్టేందుకు గదిలో శబ్దాలు, దెయ్యాల వేషాలు, ఊహల ఆకృతులు కనిపిస్తాయి. కాని ముగ్గురూ ఒకరినొకరు పట్టుకుని, ఇది మాయ, మనం నిజం, మన ధైర్యమే శక్తి అనే మాటలతో నిలబడతారు. ఒక్కసారిగా గది వెలిగిపోతుంది. దెయ్యం మాయం అవుతుంది. తలుపులు తెరుచుకుంటాయి. ముగింపు, వాళ్ళు బయటికి వచ్చేసరికి అర్ధరాత్రి. వాళ్లకి తెలియదు, ఏడు రోజులు గడిచాయి. కాని ప్రతి ఒక్కరి చేతిలో ఒక చిన్న ముద్ర, సత్యవంతులు అనే. అదే రోజు వాళ్ల ఊరిలో కొత్త సాహస శిబిరం ప్రారంభమవుతుంది. వాళ్ల మిషన్ పిల్లలకు ధైర్యాన్ని నేర్పడం. డెవిల్ గేమ్ వల్ల వాళ్లు ధైర్యాన్ని, నమ్మకాన్ని, స్నేహాన్ని, నిజాయితీని తెలుసుకున్నారు. ఇది దయ్యపు కోటలో ఏడు రోజులు కథ. పిల్లల్లో భయం అనే భావనను సరైన దిశగా మార్చడం, ధైర్యాన్ని పెంపొందించడం మరియు స్నేహంలో నిజమైన బలాన్ని చూపే కథ.